Friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చిన్న వీడియో చూడండి. ఇది ఆన్లైన్ ఆర్డర్ తీసుకున్నానండి. మనకు ఆన్లైన్ ఆర్డర్ వచ్చింది. ఇది అయిపోయింది, వర్క్ అయిపోయింది కాబట్టి మీకు పెట్టాను. ఈ పిక్ అనేది పంపించేస్తున్నాను ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో. కాకపోతే ఓల్డ్ డిజైనే వాళ్ళకి ఇది నచ్చింది. ఒకప్పుడు చాలా వేసాను నేను. ఇది 1 ఇయర్ బ్యాక్ బాగా రన్ అయింది ఈ డిజైన్. వాళ్ళకి నేను చెప్పాను ఇది ఓల్డ్ డిజైన్ అని చెప్పినా మాకు నచ్చిందండి, మాకు ఇదే కావాలి అని అడిగారు వాళ్ళు. చూడండి ఫినిషింగ్ మాత్రం సూపర్ వస్తుందండి. వాళ్ళు శారీ పిక్ పెట్టారు. బార్డర్ వచ్చేసి మెరూన్ బార్డర్, శారీలో గ్రీన్ అండ్ గోల్డ్ ఉండింది అనమాట. అందుకే అవే యూస్ చేశాను నేను. చూడండి హ్యాండ్స్ ఇవి. వర్క్ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఈ వర్క్ ఒకప్పుడు చాలా చాలా మంది వేయించుకున్నారు. చూడండి ఫ్లవర్ మధ్యలో ఎలా ఉందో, మొత్తం not stitch లాగా ఉంటుందండి అది, ముడికుట్లాగా. స్ప్రింగ్ వర్క్ అని కూడా అనొచ్చు, స్ప్రింగ్స్ లాగా కూడా ఉంది అది. చూడండి సింపుల్ కట్ వర్క్ కూడా ఈజీగా అయిపోతుంది ఇది. ఈ కటింగ్స్ కొంచెం పెద్దగా ఉంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. చిన్న చిన్న కటింగ్స్ అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్క్ మీకు నచ్చిందా? ఎంతమందికి నచ్చింది ఒక కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.